వాళ్ళు కేవలము కార్పొరేట్ల కొమ్ము కాయడానికే ఉన్నారు. మధ్యతరగతి ప్రజలకు కానీ, రైతుల కోసం కానీ, యువత కోసం కానీ ఏదైతే గత లోక్సభ ఎన్నికల్లో ఏవైతే పెద్ద ఇష్యూస్గా ముందుకొచ్చాయో వేటి మీద కూడా ఒక పాజిటివ్గా ఒక అంశం అనేది ఈ బడ్జెట్లో లేదు. కాబట్టి దీన్ని ప్రజా వ్యతిరేక బడ్జెట్, రైతు వ్యతిరేక బడ్జెట్గానే మేము చూస్తున్నాము. ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీకి సొంత మెజారిటీ రాకపోగా వాస్తవానికి ఎక్కడైతే రైతు ఉద్యమం బలంగా జరిగిందో ఉత్తరప్రదేశ్లో కానీ, హర్యానాలో కానీ, పంజాబ్లో కానీ విపరీతంగా నష్టపోవడం జరిగింది. అయినా కూడా వాళ్ళ ఒక గుణపాఠం అనేది నేర్చుకోలేదు అనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ బడ్జెట్లో రైతులకి, వ్యవసాయానికి సంబంధించిన కేటాయింపులు పెంచకపోగా వాళ్ళు పూర్తిగా తగ్గించారు. ఐదున్నర శాతము బడ్జెట్లో ఒక ఐదు సంవత్సరాల క్రితం ఉన్నది, ఇప్పుడు కేవలం మూడు శాతానికి తగ్గిపోయింది. అంటే రైతులకు ఎక్కడ కూడా ప్రయారిటీ ఇచ్చే దాంట్లో వాళ్ళు లేరు. కానీ ఉన్న కేటాయింపులు కూడా ఒకవైపు ఎరువుల సబ్సిడీ తగ్గించారు, ఇంకొక వైపు వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చెప్పి ప్రతి బడ్జెట్లో అంటున్నారు, ప్రకృతి వ్యవసాయానికి కూడా కేటాయింపులు తగ్గిస్తున్నారు. ఆ మరి ఎక్కడ కేటాయింపులు పెంచుతున్నారు అంటే రీసెర్చ్ కోసం కూడా కేటాయింపులు తగ్గించారు. కానీ దాంట్లో ఇంకొక లొసుగు వాళ్ళు పెట్టినది ఏంటంటే ప్రభుత్వ నిధులు కార్పొరేట్ కంపెనీలకు కూడా రీసెర్చ్ కోసం, అంటే మాన్సాంటో, సింజెంటా లాంటి కంపెనీల వాళ్ళు చేసే రీసెర్చ్ని కూడా మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో సపోర్ట్ చేస్తామని, వాళ్ళకి వందల వేల కోట్ల నిధులు ఉన్న కంపెనీలకి ప్రభుత్వ బడ్జెట్ ఇవ్వడము, అట్లయితే ఐసీఆర్ని మూత పెట్టేయచ్చు కదా. కాబట్టి మొత్తము విధానాలు అన్నీ కూడా రైతులకు అనుకూలం కాకుండా రైతులకు వ్యతిరేకంగానే ఉన్నాయి. ఇంత పెద్ద రైతు ఉద్యమం జరిగిన రెండేళ్ల తర్వాత రైతు ఉద్యమానికి ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చలేదు. అప్పుడు ఏర్పాటు చేసిన కమిటీ కనీస మద్దతు ధరల విషయం కూడా చూస్తుందని చెప్పారు, కానీ ఆ కమిటీ రిపోర్ట్ ఇప్పటిదాకా కూడా వాళ్ళు విడుదల చేయలేదు. ఈ జూలై ఐదవ తేదీన దాన్ని విడుదల చేస్తామని చెప్పారు, దాన్ని విడుదల చేయలేదు. దాన్ని అసలు బడ్జెట్ స్పీచ్లో పేర్కొని కూడా పేర్కొనలేదు. అంటే ప్రజా ఉద్యమాల మీద, సాధారణ ప్రజలు కోరుకుంటున్న వాటి మీద రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, కార్మికులు కానీ, సాధారణ ప్రజలు కానీ, యువత కానీ కోరుకుంటున్న వాటి మీద ఎటువంటి ఏ విధంగా కూడా లక్ష్య పెట్టట్లేదు ఈ ప్రభుత్వం అనేది తెలుస్తుంది. అంటే మొదటి పది సంవత్సరాల్లో ఏ విధమైన పాలన కొనసాగించారో అదే రకమైన పాలన ఇప్పుడు కూడా కొనసాగుతుంది, ప్రజా వ్యతిరేక పాలనే కొనసాగుతుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో ఏమాత్రం గుణపాఠం బీజేపీ నేర్చుకోలేదు, మోడీ నేర్చుకోలేదు. కాబట్టి ఈ నిరసనలు మరింత పెరుగుతాయి అని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా హెచ్చరిస్తోంది. ఇది మళ్ళీ ఒక రైతు ఉద్యమానికి ఇది ఒక మొదటి అడుగుగా మనం భావించాలి.